Visakhapatnam నగరాన్ని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దే దిశగా ప్రణాళికలకు అడుగులు పడుతున్నాయి. నగరంలో మెరుగైన వసతులు పెంచేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. విశాఖ వాసులు ఎంతగానో ఎదురుచూస్తున్న మెట్రోకు గ్రీన్ సిగ్నల్ చెప్పేందుకు సిద్ధమవుతోంది. 18,000 కోట్ల రూపాయల వ్యయంతో ప్రాజెక్టు పట్టాలెక్కేందుకు సిద్ధమవుతోంది.
సిటీ జనాభా మరింత పెరిగే అవకాశం ఉంది. సో జనాభా పెరిగే అవకాశం ఉన్న చోట పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా పెరగాలి. ప్రస్తుతం విశాఖపట్నానికి చూస్తే మనకి సిటీలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా తక్కువగా ఉన్నది. దీన్ని, ఈ ట్రాఫిక్ కంజెషన్ని మనం ఈ సమస్యను ఎదుర్కోవాలంటే metro rail మాత్రమే దీనికి ఈ పరిష్కారం. గతంలో ఒకసారి లోకల్ ట్రైన్స్ ప్రతిపాదన కూడా చేశారు. అయితే లోకల్ ట్రైన్ కన్నా metro rail project మాత్రమే వైబుల్, అది ఎకో ఫ్రెండ్లీతో పాటు టైం సేవ్ కూడా అవుతుంది. కాబట్టి metro rail project is the best project for Vizag. ఇది ఎంత తొందరగా పూర్తి చేస్తే నగరానికి అంత మంచిది.
పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించనున్న ఈ metro ప్రాజెక్టులో వైబిలిటీ ఫండ్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 20% చొప్పున పెట్టుబడి పెట్టబోతున్నాయి. మిగిలిన 60% ప్రైవేట్ సంస్థలు పెడతాయి. విశాఖలో 137 కిలోమీటర్ల మేర metro ప్రాజెక్టును చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. 2047 నాటికి కూడా విశాఖలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండేలా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంటోంది. ఈ ప్రాజెక్టును 4 కారిడార్లుగా చేపట్టనుండగా స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మది వరకు మొదటి కారిడార్ ఏర్పాటు చేయనున్నారు. ఆర్థిక రాజధాని అవసరాల నేపథ్యంలో ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. విశాఖ నగరంలో ముందుగా 42.5 కిలోమీటర్ల మార్గాన్ని ప్రతిపాదించి డిపిఆర్లు చేసి టెండర్లకు ఆహ్వానించారు. అయితే వైసీపీ హయాంలో ప్రాజెక్టు పరిధిని పెంచుతూ డిపిఆర్లో మార్పులు చేశారు. 140 కిలోమీటర్లకు కొత్త డిపిఆర్ సిద్ధం చేశారు. ఈ డిపిఆర్ ప్రకారం మొత్తం 29 స్టేషన్లు ఏర్పాటు చేయాలి. కొమ్మాది స్టీల్ ప్లాంట్ మధ్య 7 స్టేషన్లు, గురుద్వారా పాత పోస్టాఫీస్ మధ్య 9 స్టేషన్లు, తాటిచెట్లపాలెం నుంచి ఆర్కే బీచ్ వరకు 13 స్టేషన్లను ప్రతిపాదించారు. కానీ ఆ ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమయ్యాయి. ఇప్పుడు మరోసారి డిపిఆర్ మార్చేసి 137 కిలోమీటర్ల పరిధిలో ఈ ప్రాజెక్టును ఓకే చేయనుండగా భూసేకరణ కూడా తక్కువగా అయ్యే విధంగా స్టేషన్లను రూపొందిస్తున్నారు. 620 కిలోమీటర్ల పరిధిలో విస్తరించిన విశాఖలో 25 లక్షల జనాభా ఉంది. రాబోతున్న రోజుల్లో ఇక్కడ ప్రాజెక్టులు, పరిశ్రమలు వస్తే పాపులేషన్ కూడా మరింత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రజా రవాణా వ్యవస్థ మరింత అభివృద్ధి చేయాల్సి ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వస్తే నగరంలో ట్రాఫిక్ మరింత పెరగనుంది. మెరుగైన రవాణా వ్యవస్థ ఏర్పాటుతో పాటు వాహన కాలుష్యం తగ్గించేందుకు ఈ metro ప్రాజెక్టు ఉపయోగపడనుంది. ట్రాఫిక్ నియంత్రణతో పాటు భోగాపురం ఎయిర్పోర్టుకు చేరుకునేందుకు కూడా metro ప్రాజెక్టు అవసరం. శ్రీకాకుళం వైపుగా పోర్టులు అభివృద్ధి జరుగుతూ ఉండటంతో 3 టైర్ సిటీని అనుసంధానం చేసేలా రవాణా వ్యవస్థ మెరుగుపరచాలని విశాఖవాసులు కోరుతున్నారు.
మొత్తానికి ఆర్థిక రాజధాని దిశగా విశాఖలో అడుగులు పడుతున్నాయి. metro మొదలైతే అభివృద్ధి కూడా వేగవంతమవుతుందని భావిస్తున్న నగరవాసులు త్వరితగతిన ప్రాజెక్టును చేపట్టాలని కోరుతున్నారు.
metro పరుగులు పెట్టనుందా అంటే అవుననే సంకేతాలు ఇచ్చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు కూడా metro ట్రైన్ ప్రతిపాదనని మరి కొత్తగా డిపిఆర్లతో సిద్ధం చేయాలని ఆదేశాలు ఇచ్చేశారు. అయితే ఇప్పటికే 2 పర్యాయాలు ఈ metro ప్రతిపాదనలు జరిగినప్పటికీ కూడా డిపిఆర్ దగ్గర అవన్నీ కూడా ఆగిపోయాయి. అయితే ఈసారి అలా కాకుండా టైం బాండింగ్ లోనే metro ని గనక పూర్తి చేస్తే గనక విశాఖపట్నం నగరం మీద ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించడంతో పాటు అటు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు కూడా ఈజీ ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది అన్నది మరి ముఖ్యంగా ప్రభుత్వం ముందున్న లక్ష్యం. ఈ దిశగా metro పనులు వేగవంతమైతే మరి ఇక్కడ విశాఖపట్నంలో metro రావడంతో పాటు ఇక్కడున్న ప్రజలకి సౌకర్యవంతమైన రవాణా వ్యవస్థ కూడా వస్తుందనడంలో సందేహమే లేదు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.